నమస్తే, M NEWS కు స్వాగతం. రామచంద్రపురంలో VSM కాలేజీలో ఆవరణలో వికాస ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించారు. ఈ జాబ్ మేళాకు ముఖ్య అతిథిగా కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పాల్గొన్నారు. ఈ జాబ్ మేళాలో అధిక సంఖ్యలో నిరుద్యోగులు పాల్గొన్నారు. జాబ్ మేళా ప్రారంభించిన అనంతరం మంత్రి వాసంశెట్టి సుభాష్ మాట్లాడుతూ చదువుకున్న ప్రతి ఒక్కరూ ఖాళీగా ఉండకూడదనే ఉద్దేశంతో అన్ని కంపెనీల నుండి 2000 జాబ్లకు ఇంటర్వ్యూలు నిర్వహించామన్నారు. ఈ జాబ్ మేళాకు సుమారు 4000కు పైగా విద్యార్థులు హాజరయ్యారని, ఉద్యోగం రాని వారు ఎవరూ కూడా కంగారు పడవద్దని, రామచంద్రపురం నియోజకవర్గంలో 3 నెలలకు ఒకసారి జాబ్ మేళా నిర్వహిస్తామని నిరుద్యోగులకు భరోసా ఇచ్చారు మంత్రి వాసంశెట్టి సుభాష్. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్, వికాస ప్రాజెక్ట్ డైరెక్టర్ లచ్చారావు, జనసేన నేత పోలిశెట్టి చంద్రశేఖర్, చుండ్రు వీర్రాజు చౌదరి, డేగల సతీష్, అధికారులు, VSM కాలేజీ యాజమాన్యం, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్ఎంప్లాయ్మెంట్తో బాధపడే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. అది అలాగే నెక్స్ట్ జిల్లా వారీగా కూడా అన్ఎంప్లాయ్మెంట్ని ఫేస్ చేద్దాం. అదేవిధంగా రాష్ట్రం నలుమూలల్లో కూడా 29,000 ఫ్యాక్టరీస్ ఉన్నాయి కాబట్టి అక్కడ కూడా రాష్ట్రం నలుమూలల్లో నా వంతు కృషిగా చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చినట్టు కనీసం 5 నుంచి 8 లక్షల వరకు ఉద్యోగాలు ఇప్పించడానికి నా ప్రయత్నం పూర్తిగా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ హాజరైన ప్రతి యువతి యువకులకు మరొకసారి చెప్తా ఉన్నాను, మీరందరూ కూడా మీ స్కిల్స్ని బట్టి, మీ టాలెంట్ని బట్టి ఈరోజు ఉద్యోగ అవకాశాలు 2000 ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. మరీ ముఖ్యంగా ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. చాలా మంది నాయకులు నిన్న కలిసినప్పుడు ఈ జాబ్ మేళా అనేది పెడతారు, కానీ పోస్టింగ్ ఆర్డర్స్ అనేవి ఉండవు, జాయినింగ్ ఆర్డర్స్ అనేవి ఉండవు, కనీసం 50% కూడా ఉండవని వాళ్ళు చెప్తుంటే నాకు ఒక ఎంత కంగారు వచ్చి మరి లచ్చారావు గారిని అడగడం జరిగింది. మీ అందరికీ ఒకే మాట ఇస్తా ఉన్నాం, విత్ ఇన్ 1 వీక్లో మీ అందరికీ జాయినింగ్ ఆర్డర్స్ ఉంటాయి, సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ కూడా. అదేవిధంగా ప్రతి 3 మంత్స్కి జాబ్ మేళా అనేది రామచంద్రపురం నియోజకవర్గంలో జరుగుతుంది. అలాగే ప్రతి 3 మంత్స్కి ఒకసారి జిల్లాలో కూడా జిల్లా వైడ్ జాబ్ మేళా అనేది జరుగుతుంది. కాబట్టి మీరు అందరూ గమనించండి, ఎవ్వరూ కూడా నిరుత్సాహపడద్దు. మీరు 10th చదివినా, మీరు ఇంటర్ చదివినా, మీరు డిగ్రీ చదివినా మీ అర్హత బట్టి మీకు ఉద్యోగాలు ఉంటాయి. ఖచ్చితంగా మా సహకారం మీకు ఉంటుంది. మరొకసారి చెప్తా ఉన్నాను, మీరు పడుకోవద్దు, ఉద్యోగం వచ్చేంత వరకు మమ్మల్ని పడుకోనివ్వద్దు. Thank you. అందరికీ నమస్కారం. ఈరోజు జాబ్ మేళా అనేది, మెగా జాబ్ మేళా అనేది నిర్వహించబడతా ఉంది. ముఖ్యంగా మీరు గమనిస్తే గత 5 సంవత్సరాల్లో ఈ ఫ్యాక్టరీస్ కానీ పరిశ్రమలు కానీ ఏవీ రాలేదు. ఈ సైకో పాలన వల్ల ఉన్న ఫ్యాక్టరీలు 8 ఫ్యాక్టరీలు బయటకు వెళ్ళిపోవటం, అదేవిధంగా నిరుద్యోగ సమస్య మీద ఏ రోజు కూడా వైసీపీ పార్టీ చిత్తశుద్ధితో లేదు. అదేవిధంగా వాళ్ళ ఆగ్రహానికి లోనయ్యే మరి యువత కానీ నిరుద్యోగులు కానీ ఎవరో ఓటేయకపోవడం వల్లే ఈ 11 సీట్లకి పరిమితం అవటం కారణం. అదేవిధంగా గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మీరందరూ గమనించాలి, తొలి సంతకం మెగా డిఎస్సి మీద సంతకం పెట్టడం జరిగింది. అంటే నిరుద్యోగుల మీద, నిరుద్యోగుల కష్టాల మీదట ఆయన గమనించి అందరూ కూడా ప్రతి ఇంటికి ఉద్యోగం ఇవ్వాలన్న నెపంతో సూపర్ 6 లో కూడా 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇవ్వని పక్షంలో, వెసులుబాటు లేని పక్షంలో 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి కూడా ఇస్తానని ప్రకటించడం జరిగింది. ఆయన మాటలు స్ఫూర్తిగా తీసుకుని ఈరోజు వికాస ఆధ్వర్యంలో లచ్చారావు గారి సహకారంతో ఈరోజు 35 కంపెనీల్ని ఈ జాబ్ మేళాకు ఆహ్వానించడం, హెచ్ఆర్లు రావటం, మరి నెక్స్ట్ ఎటువంటి రికమెండేషన్లు లేకుండా ఈ జాబ్ మేళా నిర్వహించబడుతుంది. అదేవిధంగా ఇక్కడతో ఈ జాబ్ మేళా అనేది లేకపోతే నిరుద్యోగ సమస్యల మీద పోరాటం అనేది ఆగదు. నిరంతరం మేము ఈ 5 సంవత్సరాలు కూడా సుమారు నా శాఖే తీసుకుంటే, కార్మిక శాఖ తీసుకుంటే 29,000 ఫ్యాక్టరీలు కానీ, 7,000 బాయిలర్స్ కానీ, ఈఎస్ఏ హాస్పిటల్స్ 96 ఈఎస్ఏ హాస్పిటల్స్ కానీ ఉండటం జరిగింది. సో అక్కడ ఉద్యోగ అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి తద్వారా ఉద్యోగ అవకాశాలు ఈ 5 సంవత్సరాలు రాష్ట్రం నలుమూలల్లో జాబ్ మేళా అనేది పెట్టి ఈ నిరుద్యోగ సమస్య మీద నిరంతరం పోరాడతాం. అదేవిధంగా ఈరోజు సుమారు 4,000 మంది పైబడి యువత ఉద్యోగ అవకాశాలు అందిపుచ్చుకోవడానికి ఇక్కడికి వచ్చాయి. మరి 2,000 మంది 2,000 మందికి ఇక్కడ ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి కాబట్టి మిగతా 2,000 మంది లేకపోతే మిగతా వాళ్ళకి ప్రతి నెల ఇక్కడ 3 నెలలకు ఒకసారి జాబ్ మేళా అనేది నిర్వహిస్తాం. కాబట్టి అది గమనించాలి మీరు అందరూ కూడాని. మీరు ఎవరు నిరుత్సాహంతో ఉండొద్దు. జాబులు ప్రతి వ్యక్తికి అర్హతను బట్టి జాబ్ అనేది 5 సంవత్సరాల్లో నిరంతరం వేస్తూనే ఉంటాం, అది గమనించగలరు. అలాగే పాత్రికేయ మిత్రులు కూడా అందరికీ నా కృతజ్ఞతలు. మీరు కూడా అందరూ కూడా మరి ఈ అవేర్నెస్, ఈ జాబ్ మేళా దానికోసం మీ వంతు కృషిగా మీరు చేశారు కాబట్టి మీకు కూడా నా ధన్యవాదాలు. అలాగే నిరుద్యోగ ఇక్కడికి హాజరైన ప్రతి విద్యార్థికి, ప్రతి నిరుద్యోగికి కూడా అతి త్వరలోనే ఉద్యోగాలు ఇస్తామని, అది కాకుండా చాలా మంది ఉద్యోగాలు కల్పిస్తారు.
2000 మందికి కానీ జాయినింగ్ ఆర్డర్స్ రావు, ఇలా ఎప్పటి నుంచో జరుగుతుందని వాళ్ళు ఒక అనుమానం వ్యక్తం చేశారు. నేను వికాస ఆధ్వర్యంలో లచ్చారావు గారు కూడా ఆయన హామీ మీద నేను చెప్తా ఉన్నాను, విత్ ఇన్ 1 వీక్ లో అందరికీ కూడా జాయినింగ్, విత్ ఇన్ 15 డేస్ లో అందరికీ కూడా జాయినింగ్ ఆర్డర్స్ మేము ఇస్తాం. ఇక్కడ సెలెక్ట్ అయిన ప్రతి ఒక్కరికి కూడా 15 రోజుల్లో జాయినింగ్ ఆర్డర్స్ అనేవి వస్తాయి. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.